Hello, welcome to our channel. చిల్కి చిల్కి గాలి వాన్లాగా మారేలాగుంది ఒక డిఎస్పి వ్యవహారం. జయసూర్య అనే డిఎస్పి అంట. నాకు తెలిసిన వివరాలు చెప్తాను, నేను పెద్దగా డెప్త్లోకి వెళ్ళి చూడలేదు. కానీ జనసేన వాళ్ళు పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చేసి గోదావరి జిల్లాల్లో విపరీతంగా పేకాట శిబిరాలు నడుస్తున్నాయి, దానికి కారణం జయసూర్య అని చెబితే, ఎవరు డిఎస్పియా ఏఎస్పియా ఎవరు జయసూర్య అని చెప్తే, అసలు నివేదిక సమర్పించాలి అని చెప్పి డీజీపీ గారికి ఎస్పీ గారికి ఆదేశాలు జారీ చేశాడంట పవన్ కళ్యాణ్. సో ఇదే విషయంపై విలేకరులు ఏమీ తెలివితేటలు లేని వంగలపూడి అనితను అడిగితే, వంగలపూడి అనిత శరామామూలుగా ఏమి సమాధానం చెప్తుందో ఒకసారి వినండి. తర్వాత అసలు విషయంలోకి వెళ్దాం. విగ్గురాజు పవన్ కళ్యాణ్ని ఎటకారంతో కొట్టాడు, అదే ఈరోజు హైలైట్. అంటే హైలైట్ అంటే హైలైట్ కాదు, మన వీడియోలో హైలైట్. ఒకసారి ఫస్ట్ ఏమీ తెలివితేటలు లేని వంగలపూడి అనిత ఏం మాట్లాడుతుందో ఒక్కసారి వినండి.
ఇతర శాఖలలో ఎక్కువ స్పందిస్తున్నారనే ఆరోపణలు మొదటి నుంచి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన
ఆయన డిప్యూటీ సీఎం అండి, పవన్ కళ్యాణ్ గారు deputy CM.
కాదు మేడం, Okay, deputy CM
suggestions ఇవ్వడంలో తప్పే ఉంది.
సజెషన్స్ కాదు, డీజీపీ నుంచి నివేదిక కోరాడు.
డీజీపీ నుంచి నివేదిక.
ఇప్పుడు ఒకళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు, వేరే శాఖ వాళ్ళు వస్తారు, అమ్మ ఇలా అన్యాయం జరిగింది అంటారు. నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా? లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్డీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామా చెప్పమా?
చెప్తా,
ప్రతిదాన్ని భూతద్దంలో చూడకండి.
రాజ్యాంగం ప్రకారము
చూడొద్దు చూడొద్దు.
మీ నోటీసులో ఉందా మేడం?
డిప్యూటీ
డిఎస్పీ భీమవరం డిఎస్పీ వ్యవహారం, సూర్యచంద్ర వ్యవహారం అసలు మీ హోమ్ మినిస్టర్
అది విత్ కోఆర్డినేషన్ జరుగుతుంది.
కాదు
దానికి
నారాయణ గారు మీరు గమనుండండి.
హోమ్ డిపార్ట్మెంట్ నోటీసులో ఉందా?
డిపార్ట్మెంట్ మధ్య కోఆర్డినేషన్.
డిప్యూటీ సీఎం చెప్పి హోమ్ డిపార్ట్మెంట్
నారాయణ గారు,
డీజీపీ నివేదిక కోరాడు.
అయినా విషయం తెలుసా తెలీదా?
అనిత
విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏముండవు.
very very good, very good.
ఇది జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం? మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
చించొచ్చు చించొచ్చు.
రాజ్యాంగం ప్రకారము
కాదు మేడం, మీ నోటీసులో ఉందా లేదా?
మాకున్నాయండి, మా నోటీసులు మాకున్నాయి, మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ ని బేస్ చేసుకొని మా చర్యలు ఉంటాయి.
మేడం, రాజ్యాంగం ప్రకారము ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అఫీషియల్ కాదు.
ఓకేనా?
అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము. అట్లాంటి టైంలో పవన్ కళ్యాణ్ ఈ డీజీపీని నివేదిక కోరి ఏం నివేదిక
మాది ఎన్డీఏ కూటమండి.
ఓ
మేము ఒక విషయం చెప్పనా, మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్ లో సీఎం ని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈ రోజు మాకు.
ఉంది మేడం, నాకు వివరించి ఉంది మేడం.
అదే కాదు చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎం ని మీరు అడుగుంటే, లాస్ట్ సీఎం ని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చి ఉండేవి కాదు.
ఈమెకు తెలివుందో లేదో అర్థం కాదు. డిప్యూటీ సీఎం అన్నది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, ఎలా నివేదిక కోరుతారు డీజీపీని? చంద్రబాబు నాయుడు గారు కదా నివేదిక కోరాలంటే మాది ఎన్డీఏ అండి. అంటే ఎన్డీఏ అయితే మీరు రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతారా? మేమేమేం చేసుకుంటామండి అని చెప్పేసి ఇంకా లాస్ట్కి జనాలు లాగుతుంటే, అంటే విలేకరులు లాగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడగాల్సిందండి. అసలు మీ సమస్యకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అమ్మా?
ఏదో పేకాట శిబిరాలు ఉన్నాయంట, పవన్ కళ్యాణ్ నివేదిక కోరినాడు. మీరు దాని గురించి మాట్లాడగలి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నించలే? ఈరోజు సొసైటీ బాగుంటుంది అంటే ఈమెకు తెలిసింది ఒకటే ఒక సూత్రం, సంవత్సరంన్నర అయింది అధికారంలోకి వచ్చినామన్న ఇంగిత జ్ఞానం లేకోకుండా ఏమి జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం, ఆ ప్రభుత్వం పైన వేసేయడం. ఈరోజు కూర్చొని పేక ముక్కలు పట్టుకొని పేకాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటండి సంబంధం ఆ ప్రభుత్వానికి? అంటే అప్పుడు ట్రైనింగ్ ఇస్తే ఇప్పుడు ఫీల్డ్లోకి దిగినారా పేకాట రాయలంతా? వంగలపూడి అనిత, నీకు తెలివితేటలు లేవు కానీ మరీ ఇంత ఇంగిత జ్ఞానం కూడా లేదని నాకు తెలియదు. ఇప్పుడు మాది ఎన్డీఏ కూటమండి, మా ఇష్టమండి, ఆయన నివేదిక కోరాడండి, ఆయన కోరతాడండి, ఆయన డీసీఎం అంటే డీసీఎం కోరకూడదు, అసలు రాజ్యాంగబద్ధమైన పదవి కాదంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు? ఈ మధ్య ఒక దారి అయితే మన సిగ్గులేని విగ్గురాజు ఇంకొక దారి. అసలు పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్న అడిగితే విగ్గురాజు ఆ పోలీసుకి సర్టిఫికేట్ ఇచ్చాడంట. సరే, ఆ పోలీసు మంచోడా చెడ్డోడా ఏం చేస్తాడో నాకు తెలియదు కాబట్టి నేను మాట్లాడను, కానీ విగ్గురాజు సర్టిఫికేట్ ఇస్తాడు. ఒకసారి వినండి, లాస్ట్లో చివరిలో హైలైట్ ఉంది, దాన్ని మాత్రం మిస్ కాకండి. ఫస్ట్ ఒక ఆ పోలీసు గురించి విగ్గురాజు ఏమంటాడో నేను చెప్తాను.
Is a very good officer.
Okay,
నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అని నాకున్న రిపోర్టు. వెస్ట్ గోదావరి భీమవరంలో పేకాడుతున్నారు అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఊపిరి తీసుకుంటున్నట్టే ఉంటుంది అక్కడ. మా జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో ఎవరు పడితే వాడు ఇంట్లోనే ఎక్కడో ఒకరు ఆడేస్తూ ఉంటారు.
గోదావరి జిల్లాలో పేకాడడం అంటే ఊపిరి తీసుకున్నంత ఇదిగా భావించాలంట. అంటే ఊపిరి తీసుకోకపోతే మనుషులు చచ్చిపోతారు, పేకాడకపోతే గోదావరి జిల్లాలో ఉండలేరు, అదేం పెద్ద తప్పు కాదు అంటున్నాడు. ఒక పక్క తప్పు కాదు అంటున్నాడు, ఒక పక్క Jayasurya clean and green, Jayasurya చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అంటున్నాడు. ఇంకా ఆ లాజిక్ ఏందో ఆ విగ్గుకే తెలియాలి. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ నివేదిక కోరాడంటబ్బా. పవన్ కళ్యాణ్ నివేదిక కోరితే మధ్యలో విగ్గురాజుకు వచ్చిన నొప్పి ఏందో నాకు అర్థం కావట్లేదు. విగ్గురాజు వచ్చేసి ఆ పోలీస్ ఆఫీసర్కి సర్టిఫికెట్ ఇచ్చేసినాడు. పవన్ కళ్యాణ్ నువ్వు నివేదిక కోరాల్సిన అవసరం లేదు, అతను మంచోడు నాకు తెలుసు అని సర్టిఫికెట్ ఇచ్చినాడు. సో ఇప్పుడు ఎర్రిపప్పు అయింది ఎవరు ఏమో నాకేం తెలుసు, మీరు డిసైడ్ చేయండి ఎవరు ఎర్రిపప్పు అయినారు. దానికంటే కూడా చివర్లో రాజుగారు తనదైన వెటకారాన్ని జోడిస్తూ ఒక మాట అంటాడు చూడండి, ఇంకా అదే హైలైట్ ఈ వీడియోకి, అదే హైలైట్, ఒకసారి వినండి.
భీమవరమే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, చుట్టుపక్కల జిల్లాలు ఎక్కడా కూడా పేకాట అనేది జరగట్ల. భీమవరంలో కూడా పేకాట అనేది జరగట్లేదు. ఆయన నిజానిజాలు నాకు తెలియజేయండి అని చెప్పి ఎస్పీ గారిని అడిగినట్టుగా నేను ఇవాళ పేపర్లో, అన్ని పేపర్లో చూశాను. సో ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తారు.
సో ఆయన శాఖ కాకుండా మిగిలిన శాఖలను కూడా పట్టించుకోవడం సంతోషించవలసిన విషయం.
చూసారా రాజుగారి మాటల్లో ఎంత వెటకారం ఉందో. భీమవరంలో ఎక్కడా జూదం ఏం జరగట్లేదంట, అంటే పోలీసులు సక్కంగా చూస్తున్నారని చెప్తున్నారు. అలాగే పనిలో పనిగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఒక డీసీఎం అంటే అది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, తన శాఖ మాత్రమే కాకుండా ఇతర శాఖల గురించి కూడా ఆరా తీయడం, ఇతర శాఖల్లో వేలు పెట్టడం మంచిదే అని చెప్పేసి ఒక నవ్వు నవ్వాడు. అంటే నీకేం పనుందిరా బొగడాగా, నీ పన్ను చూసుకోరా, నీ శాఖలో నువ్వు ఉండరా, వేరే శాఖలోకి వస్తే శాఖం ఎక్కువ అవుతుంది, అంటే హీట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా రఘురామకృష్ణంరాజు ఇంతకుముందు వెటకారంగా మాట్లాడేవాడు కదా, రొచ్చుబండన ఏదో ప్రోగ్రామ్ పెట్టి ఆ టైప్లో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాడు. కానీ నాకేం సంబంధం లేదు, ఎందుకంటే ఊడిగం చేస్తాం ఊడిగం చేస్తామని వాళ్ళు జనసేన వాళ్ళు ఫిక్స్ అయినారు, జెండా కూలీలు మేము జెండా మోస్తామని ఫిక్స్ అయినారు. ఇంకా మాకు వచ్చిన బాధ ఏంది మధ్యలో. కానీ something is fishy, all is not well అన్నది మాత్రం ఇటువంటివి జరిగితే తెలుస్తాయి. అయినా కానీ నెక్స్ట్ రేపొద్దున్నే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఫోన్ చేస్తాడు, పవన్ కళ్యాణ్ పట్టించుకోడు. ఇంకా మళ్ళా పవన్ కళ్యాణ్ చూడండి ఒక 3-4 రోజుల్లో వస్తాడు, 15 ఏళ్ళు మేము కలిసి ఉంటాం అంటాడు. మొన్న ఆస్ట్రేలియాలోనో ఎక్కడో నారా లోకేష్ చెప్తున్నాడు, మా పవన్ అన్నయ్య చాలా మంచి అన్నయ్య, 15 ఏళ్ళు మనం కలిసి ఉండాలి అని చెప్పాడు మా అన్నయ్య అంటాడు. కానీ అదే నారా లోకేష్ చెప్పడు, మేము 15 ఏళ్ళు కలిసి ఉండాలా అనుకుంటున్నామని వాళ్ళు చెప్పరు. ప్రతిసారి పవన్ కళ్యాణ్ చెప్తాడు. పవన్ కళ్యాణ్ కూడా ఏం తీటపట్టి చెప్తాడు అనుకున్నారా? పవన్ కళ్యాణ్కి అందాల్సింది పవన్ కళ్యాణ్కి అందుతుంది, పవన్ కళ్యాణ్ చెప్తాడు అంతే. That's the matter.